వేములవాడ పట్టణంలో ఎస్టీ ఎరుకల యూత్ సంఘం ఆధ్వర్యంలో నూతన మార్కెట్ కమిటీ డైరెక్టర్ మానుపాటి పరశురాములు మంగళవారం శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు సేవ చేసే భాగ్యం కల్పించిన పెద్దలు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి రైతులకు ఏ ఆపద వచ్చినా ముందుండి వారి సమస్యను పరిష్కరిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీరాముల నవీన్ కుమార్, మానుపాటి రవికుమార్, నిమ్మచెట్టు రాజు, మల్లేశం రాజు, గంగరాజు, నాగరాజు, రాజయ్య, నిమ్మచెట్టు రాజశేఖర్ సంఘ సభ్యులు తదితరులు ఉన్నారు.
మా ఏకలవ్య సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షుడు శ్రీరాముల నవీన్ మరియు బాడీ మెంబర్స్ మరియు మా కుల బాంధవుల ఆధ్వర్యంలో ఈరోజు నాకు ఘనంగా సన్మానం చేసినందుకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మా క్యాస్ట్, మా కులాన్ని గుర్తించిన పెద్దలు ఆది సీనన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారికి మా ఏకలవ్య సంఘం తరఫున మరి మరి ప్రత్యేక ధన్యవాదాలు.
మరి మా మానుపాటి పరశురాములని మా ఎన్టీఎఫ్ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షులుగా ఉండి ఉన్నారు. వారికి వేములవాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఇచ్చినందుకు మన ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా పరశురాములకు మా ఎన్టీఎఫ్ తరఫున మా సంఘం నుంచి, మా ఏకలవ్య సంఘం నుంచి గుర్తించి మా పరశురాములకు డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు మేము మా కుల సంఘం తరఫున, మా ఎన్టీఎఫ్ జిల్లా బాడీ తరఫున మేము ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఏకలవ్య ఫౌండేషన్ అని మన ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు కూడా మా ఏకలవ్యను గుర్తించి అలాగే ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను నిధులు కేటాయించి మా వెనుకబడిన కులాలలో మా ఎస్టీ ఎరుకల అనేది చాలా వెనుకబడిపోయి ఉన్నది. దాన్ని గుర్తించి మా కుల వృత్తులను కూడా గుర్తించి మాకు ఫండు మన ఏర్పాటు చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మా తరపున, మా కుల సభ్యుల తరపున, మా కుల సంఘాల తరపున, ఎన్టీఎఫ్ తరపున మన ఆది శ్రీనివాస్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మా కులాన్ని గుర్తించి మాకు మా ఎన్టీఎఫ్ ఉపాధ్యక్షునికి డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు మా ఎరుకల యూత్ సంఘం అధ్యక్షునిగా మేము మా మాన్పాటి పరశురాములను మార్కెట్ డైరెక్టర్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరచుకోవడం జరిగింది. దానివల్ల మేము ఈరోజు చిన్న సన్మానం చేసుకోవడం జరుగుతుంది. మా కులాన్ని గుర్తించి వచ్చి పోస్ట్ ఇచ్చినందుకు మేము ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.